Taste Daily. Taste the Daily.
ఆ మహిళా మంత్రి ఒంటరైపోయారా లేక ఒంటరిని చేస్తున్నారా ఏమో. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఇలాంటి చర్చ జరుగుతోంది. మరి ఆమె నిజంగా తప్పు చేశారా లేక చేసినట్లు రాజకీయ ప్రత్యర్థులు బురద జల్లుతున్నారన్నది పక్కన పెడితే సహచరి కోసం అమాత్యురాలు ఎందుకు నోరు మెదపడం లేదన్నదే ఇప్పుడు కీలకంగా మారింది. అపోనెంట్స్ అంతలా విరుచుకుపడుతుంటే ఆమెకు సపోర్ట్ ఇచ్చేలా ఒక్క మంత్రి కూడా మాట్లాడకపోవడం విడ్డూరంగా ఉందంటున్నాయి రాజకీయ వర్గాలు. దీంతో ఇదంతా కావాలనే చేస్తున్నారా, సొంత పార్టీ నేతలే పొగబెడుతున్నారా అన్న గుసగుసలు ఎక్కువైపోయాయి. ఇంతకీ ఎవరా మంత్రి, ఏమా కథ?
గుమ్మిడి చుట్టూ వివాదాలు, ఆపత్కాలంలో ఆమెకి సపోర్టేది? అటు జిల్లా నేతలు మాట్లాడరు, ఇటు సహచర మంత్రులు జాడలేరు. ఏపీ స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి విషయంలో ఏదో జరుగుతుందన్న గుసగుసలు ఇప్పుడు ఇలాగే వినిపిస్తున్నాయి. ఫైర్ బ్రాండ్గా పేరున్న సంధ్యారాణిని ఇటీవలే వరుస వివాదాలు చుట్టుముట్టడమే దీనికి కారణంగా చెప్పొచ్చు. అయితే ఆమెని ఇబ్బంది పెడుతున్న అంశాలు అసలు సంబంధమే లేనివి కొన్నైతే, అనుచరుల కారణంగా తలనొప్పిగా మారినవి మరికొన్ని. అంశం ఏదైనా సరే వస్తున్న ఆరోపణలు ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సీనియర్లని కాదని దూకుడుగా ముందుకు వెళ్లి ఆమె ఎమ్మెల్యే టికెట్ దక్కించుకోవడమే అనూహ్యమనుకుంటే ఎన్నికల్లో విజయం సాధించి మంత్రి పదవి చేపట్టడం మరో సంచలనమనే చర్చ జరిగింది. అలాంటి గుమ్మిడి సంధ్యారాణి ఇప్పుడు వరుసబెట్టి కాంట్రవర్సీకి కేరాఫ్ అవుతూ ఉండటం రకరకాల చర్చలకు తావిస్తోంది. ఇది ఎవరో కావాలని చేస్తున్నదా లేక టైం బాగోలేక ఆవిడే ఇరుక్కుంటున్నారా అన్నదే సస్పెన్స్ గా మారింది. సంధ్యారాణి మంత్రి పదవి చేపట్టిన కొద్ది రోజులకే విజయవాడలోని తన నివాసంలో కుమారుడి బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆ సెలబ్రేషన్స్ లో భర్త, ఇతర సన్నిహితులతో కలిసి డీజే సాంగ్స్ కి స్టెప్పులేసి సందడి చేశారు మంత్రి. ఆ వీడియో నెట్టింట వైరల్ అయిపోవడంతో తొలిసారి వివాదాల్లోకి ఎక్కారు ఈ అమాత్యురాలు. టీటీడీ క్షేత్రంలో అసభ్యకర డాన్సులు చేశారంటూ మంత్రి కుటుంబంపై ప్రత్యర్థులు దుమ్మెత్తిపోయడం పెద్ద దుమారానికే దారితీసింది. ఆ కార్యక్రమం జరిగింది తన నివాసంలోనే అయినా ఆ ఆరోపణలకి వివరణ ఇవ్వడానికి సంధ్యారాణికి తల ప్రాణం తోకకొచ్చిందంటే నమ్మాల్సిందే. ఆ రచ్చ అలా జరిగిందో లేదో శాఖాపరమైన మరో సమస్య ఆమె తల మీదకి వచ్చిపడింది. గిరిజన సంక్షేమ శాఖ చీఫ్ ఇంజనీర్ సర్పవరపు శ్రీనివాస్ ఇరవై ఐదు లక్షల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి పట్టుబడ్డం తీవ్ర స్థాయిలో వివాదాస్పదమైంది. ఇదే అదునుగా ఆమెపై రాజకీయ ప్రత్యర్థులు విమర్శల బాణాలు గుప్పించడం మొదలుపెట్టారు. లంచాల బాగోతం సంధ్యారాణికి తెలిసే జరిగిందంటూ తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఎక్కుపెట్టారు. ఈ అంశంలోనూ ఆ ఇంజనీర్ అవినీతికి తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పడానికి మంత్రి నానా అవస్థలు పడాల్సొచ్చింది.
ఇవన్నీ ఒక ఎత్తైతే ఇటీవలే ఆమె పర్సనల్ సెక్రటరీ బందాపు సతీష్ పై వచ్చిన లైంగిక ఆరోపణలు మరో ఎత్తు. ఉద్యోగం పేరిట తన దగ్గర డబ్బులు తీసుకున్న సతీష్ శారీరకంగా మానసికంగా వేధించారంటూ ఓ మహిళ చేస్తున్న ఆరోపణ మంత్రికి ఇబ్బందికర పరిస్థితుల్ని తెచ్చిపెట్టింది. మరోసారి ఈ మహిళా మంత్రిని వివాదంలోకి నెట్టేలా చేశాయి. ఈ వివాదంతో ఆమెకి నేరుగా సంబంధం లేకపోయినా మాటలు పడాల్సి వచ్చింది. సతీష్ వేధింపులు తెలిసి కూడా సంధ్యారాణి పట్టించుకోలేదని, అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ ప్రత్యర్థులు నానా రచ్చ చేశారు. సతీష్ ని అరెస్ట్ చేయాలని, సంధ్యారాణి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ గొంతు పెంచారు. ఈ అంశంపై మాజీ డిప్యూటీ సీఎంలు పుష్ప శ్రీవాణి, పీడిక రాజన్న దొర సంధ్యారాణితో పాటు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు. వరుస వివాదాలు, ప్రత్యర్థుల ఆరోపణలతో మంత్రి సంధ్యారాణి ఉక్కిరిబిక్కిరి అవుతుంటే సహచర మంత్రులు గాని, జిల్లాలో సొంత పార్టీ ఎమ్మెల్యేలు గాని మారు మాట్లాడడం లేదు. మంత్రికి కనీస మద్దతుగా పెదవి విప్పడం లేదు. దీంతో గుమ్మిడి చుట్టూ ఏదో జరుగుతుందన్న గుసగుసలు ఎక్కువైపోయాయి. మహిళా మంత్రికి అండగా నిలవాలని పార్టీ పెద్దలు కూడా అనుకోలేదన్న ముచ్చట రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. సంధ్యారాణి అంశంలో సొంత పార్టీ నేతలు వ్యవహరిస్తున్న తీరు చూసి అంతా ముక్కును వేలేసుకుంటున్న పరిస్థితి. రాజకీయ ప్రత్యర్థులు కేబినెట్ మంత్రిని టార్గెట్ చేస్తే అది ప్రభుత్వానికే చెడ్డ పేరు తెస్తుంది. కనీసం ఆ కోణంలో అయినా ప్రతిపక్షాల్ని ధీటుగా ఎదుర్కోవాల్సిన సహచర మంత్రులు గుమ్మడి విషయంలో గుమ్మనంగా ఉండడం చర్చనీయాంశమవుతోంది. వరుస వివాదాల్ని ప్రతిపక్షాలు అడ్వాంటేజ్ తీసుకుని ముందుకు వెళుతుంటే సహచర గిరిజన మహిళా మంత్రికి అండగా నిలవడంలో మాత్రం కేబినెట్ ఫెయిల్ అయిందనే టాక్ వినిపిస్తోంది. జరుగుతున్న వ్యవహారమంతా చూస్తుంటే ప్రతిపక్ష నేతలతో సొంత పార్టీ నేతలే లోపాయికారిగా చేతులు కలిపారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. ఏ చిన్న కార్యకర్తకి కష్టం వచ్చినా అండగా నిలిచే పార్టీ కేబినెట్ మంత్రిని ఎందుకిలా లైట్ తీసుకుంటోందనే చర్చ కూడా జోరుగానే సాగుతోంది. మరి ప్రస్తుత పరిస్థితిపై ప్రభుత్వం నుంచి గాని పార్టీ పెద్దల నుంచి గాని ఏదైనా రెస్పాన్స్ వస్తుందేమో చూడాలి.